ప్రతి సంవత్సరం మన కేసీఆర్ గారి జన్మదిన వేడుకలను అద్భుతంగా నిర్వహిస్తున్నటువంటి మాజీ మంత్రివర్యులు మన సరత్నగర్ శాసనసభ్యులు మిత్రులు తలసాని శ్రీనివాస్ యాదవ్ గారికి కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన మన పార్టీ కార్యనిర్వాహక అధ్యక్షులు గౌరవనీయులు కేటీఆర్ గారికి అదేవిధంగా శాసన మండలిలో మన ప్రతిపక్ష నాయకులు గౌరవనీయులు మధుసూదనాచారి గారు శాసన మండలి కౌన్సిల్ డిప్యూటీ చైర్మన్ గారు బండా ప్రకాష్ గారు మరి మాజీ మంత్రివర్యులు మహమూద్ అలీ గారు రవిచంద్ర గారు శ్రీనివాస్ గౌడన్న గారు సత్యవతి రాథోడ్ గారు రవీందర్ అన్న గారు కవిత గారు చంద్రశేఖర్ రెడ్డి గారు నవీన్ రెడ్డి గారు కాలేరు అన్న గారు వేదిక మీద ఉన్న పెద్దలు మరి మన కేసీఆర్ గారు జన్మదిన వేడుకలను ఇంత అద్భుతంగా జరుపుకోవడానికి వచ్చినటువంటి బీఆర్ఎస్ కుటుంబ సభ్యులకు మీడియా మిత్రులందరికీ పేరు పేరున నమస్కారం తెలియజేస్తా ఉన్నారు నిజంగా ఈరోజు కేసీఆర్ గారి జన్మదినం రాష్ట్రం అంతా కూడా ఒక పండగలాగా జరుపుకుంటా ఉన్నారు కేసీఆర్ అంటే ఒక వ్యక్తి కాదు కేసీఆర్ అంటే ఒక నాయకుడు కాదు కేసీఆర్ అంటే నాలుగు కోట్ల ప్రజల భావోద్వేగం పంతొమ్మిది వందల యాభై నాలుగులో మన కేసీఆర్ గారు పుట్టారు ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదో సంవత్సరం అంటే కేసీఆర్ గారు పుట్టిన రెండేళ్లకే ఉన్న తెలంగాణను ఆంధ్రలో కలిపింది ఆనాటి కాంగ్రెస్ పార్టీ పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో మలిదశ తెలంగాణ ఉద్యమం వచ్చినాడు కేసీఆర్ గారి వయసు పదిహేను సంవత్సరాలు పదిహేను సంవత్సరాల వయసులో ఆనాడు అరవై తొమ్మిది తెలంగాణ ఉద్యమంలో పాల్గొని జై తెలంగాణ అని పోరాడిన నాయకుడు కేసీఆర్ ఆ తర్వాత తెలంగాణ ప్రాంత నాయకులు ఇష్టమున్నా లేకపోయినా ఆ ఆంధ్ర పాలకుల పార్టీల చేతుల్లో వీళ్ళందరూ కూడా పనిచేస్తూ వచ్చారు కేసీఆర్ గారు కూడా తెలుగుదేశంలో పనిచేశారు ఎప్పటికప్పుడు తెలంగాణ కోసం పార్టీలో ఉంటూనే మాట్లాడుతూ వచ్చారు కానీ అన్ని గమనించిన తర్వాత ఇంకా రాష్ట్ర ఏర్పాటు తప్ప తెలంగాణకు మోక్షం లేదు సమైక్య రాష్ట్రంలో న్యాయం జరగదు అనుకున్నారు కనుక ఆనాడు కరెంటు బిల్లులు పెంచితే ఇది తెలంగాణ రైతుల పాలిట ఉరితాడైతని చెప్పి అన్ని ఆలోచించి వందల వేల గంటల మేధోమదనం జరిపి తెలంగాణ ఉద్యమానికి కేసీఆర్ గారు శ్రీకారం చుట్టారు కానీ ఆ రోజు ఒక అపవాదం ఉండేది ఎవరు జై తెలంగాణ అన్నా పదవి కోసమే తెలంగా జై తెలంగాణ అంటున్నారండి అరవై తొమ్మిదికి రెండు వేల ఒకటి మధ్య అనేక మంది నాయకులు జై తెలంగాణ అని ఉద్యమాన్ని ప్రారంభించుడు పదవి రాగానే మధ్యలో వదిలిపెట్టుడు దానివల్ల ప్రజల్లో ఒక అపనమ్మకం ఏవో ఎవరు ఎవరైనా పదవి కోసమే చేస్తారు అనేటువంటి ఒక అపనమ్మకం ఏర్పడ్డది ఆ అపవాదును తొలగించడానికి ఆనాడు మూడు పదవులను గడ్డిపోచలాగా తడించి తెలంగాణ ఉద్యమాన్ని ప్రారంభించాడు ప్రజల్లో నమ్మకాన్ని కలిగించిండు మన కేసీఆర్ డెప్యూటీ స్పీకర్ పదవిని ఎమ్మెల్యే పదవిని రాష్ట్ర కార్యదర్శి పదవిని అన్నింటికి కూడా రాజీనామా చేసి ఆ రోజు ఉద్యమాన్ని ప్రారంభించి ప్రజల్లో ఒక నమ్మకాన్ని కలిగించింది ప్రొఫెసర్ జయశంకర్ గారు మాతో అనేవాడు ఎప్పుడన్నా మేము మాట్లాడితే నాకు కేసీఆర్ మీద సంపూర్ణమైన విశ్వాసం ఉంది ఈయన నాయకత్వంలో తెలంగాణ వస్తుందని నేను నమ్మిన గనుక కేసీఆర్ వెంట నడుస్తున్నా కేసీఆర్ ను ఆశీర్వదిస్తున్నా అని జయశంకర్ గారు చెప్పారు అంటే అట్లా జయశంకర్ లాంటి ఎంతో మంది మేధావులు కేసీఆర్ గారి మీద విశ్వాసంతో వారితో కలిసి నడిచింది ఆ నమ్మకాన్ని కూడా కేసీఆర్ గారు నిలబెట్టింది మనకు తెలుసు నేను నా అదృష్టం రెండు వేల ఒకటి నుంచి కూడా కేసీఆర్ తో చేసి అదృష్టం నాకు దొరికింది నేను చూసేవాడిని కేసీఆర్ ఎంత మదన పడేవాడో ఎంత బాధపడేవాడో దగ్గరగా చూసేవాడిని కొంతమంది కేసీఆర్ గారి మీద వ్యక్తిత్వ హననానికి పాల్పడేవారు రకరకాలుగా ఆయనను ఎన్ని రకాలుగా బందం చేసేవారంటే ఎవడైతే ఇక బీమారైంది లేతనే లేడు అంటాడు ఇంకోటి ఇంకోటి అంటాడు ఎన్ని రకాలుగా వేధించినా బాధ వ్యక్తిత్వ హనడానికి పాల్పడిన మొండి ధైర్యంతో ఆయన పోరాటం చేసిండు తెలంగాణ వైపు అడుగులు వేసిండు దట్ ఈస్ కేసీఆర్ ఎక్కడ బాధపడ్డా కుంగిపోయిన వెనుకడుగు వేసిన పదవులకు ఆశ పడినా మనం తెలంగాణలో ఉండే వాళ్ళం కాదు ఇవాళ తెలంగాణ వచ్చిందంటే అది కేసీఆర్ గారి మొండి పట్టుదల ధైర్యం ఆయన పోరాటం వల్ల ఇలా తెలంగాణ వచ్చింది నవంబర్ ఇరవై తొమ్మిది రెండు వేల తొమ్మిది ఇది ఇవాళ డిసెంబర్ పదిహేడు మనకు సారీ ఫిబ్రవరి పదిహేడు మనకి ఎంత ముఖ్యమో నవంబర్ ఇరవై తొమ్మిది కూడా చరిత్ర పుటల్లో అంతే ముఖ్యమైన దినం ఆనాడు కేసీఆర్ గారు ఇంకా లాభం లేదు కేసీఆర్ చచ్చుడో తెలంగాణ వచ్చుడో అయితే తెలంగాణ జైత్రయాత్ర లేదంటే నా శవయాత్ర అని చెప్పి ఆమరణ నిరాహార దీక్ష కూర్చున్నటువంటి నాయకుడు మనం చూసాం గాంధీజీ గారు సత్యాగ్రహం చూసాం పొట్టి శ్రీరాములు గారి ఆమన్న దీక్ష చూశాం మరి నాడు కేసీఆర్ గారు కూడా ఆమన్న నిరహార దీక్ష కూర్చొని ఢిల్లీ పీఠాన్ని కదిలించి డిసెంబర్ తొమ్మిది రెండు వేల తొమ్మిది ప్రకటన వచ్చిందంటే అది కేసీఆర్ గారి దీక్ష ఫలితం అని కూడా మనం గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది నిజంగా ఆయన ఆ రోజు దీక్ష పూను కోరకపోతే ఇవాళ తెలంగాణ ప్రకటన వచ్చేదా ఎవడెవడో ఏదో మాట్లాడుతున్నాడు ఈ ఆ రోజు చిదంబరం గారు నాకు బాగా గుర్తు కేటీఆర్ గారు మా మహసాచారి గారు జయశంకర్ గారు అందరం కూడా అక్కడే ఉండేవాళ్ళం చిదంబరం గారు ఫోన్ చేసి ఢిల్లీ నుంచి కేసీఆర్ గారు దీక్ష విరమించండి మేము తెలంగాణ ప్రక్రియ ప్రారంభిస్తామన్నారు మే మీ మాటలకు మేము మోసపోం మీరు స్పష్టంగా ఢిల్లీ నుంచి తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు ప్రక్రియ ప్రారంభిస్తున్నామని స్పష్టమైన ప్రకటన కేంద్ర ప్రభుత్వం నుంచి చెప్తే తప్ప నా దీక్ష విరమించను అని చెప్పి కేసీఆర్ గారు చెప్పింది అప్పటికి పదకొండు రోజులైంది మనిషి ఆ మంచం మీద నుంచి ఒక్కొక్కసారి వణుకుతో దాదాపు హాఫ్ హాఫ్ ఫీట్ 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 ఎగురుతా ఉండే బాడీ తన కంట్రోల్లో తను లేదు కానీ ఆ పట్టుదల మాత్రం సడలేదు మా కళ్ళల్లో నీళ్లు తిరుగుతున్నాయి ఎంతో బాధపడ్డాం కానీ ఆయన మాత్రం కేంద్ర ప్రభుత్వం తరఫున రాష్ట్ర ఏర్పాటు ప్రక్రియ ప్రారంభమైందంటేనే దీక్ష అన్నాడు ఆ రోజు మీరే రాసి పంపండి అంటే జయశంకర్ సారు తన స్వహస్తాలతో తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు ప్రక్రియ రాసి ఢిల్లీకి పంపిండు గదే చిదంబరం గారు ఢిల్లీ నుంచి అనౌన్స్ చేసింది అది ఆ రకంగా తెలంగాణ తెచ్చుకున్నాడు తెలంగాణ తేవడమే కాదు తెచ్చిన తెలంగాణను అప్పుడే పుట్టిన బిడ్డను కన్న తల్లి ఎంత ప్రేమగా పెంచుకుంటదో కేసీఆర్ గారు పదేళ్లలో తెలంగాణను ఒక తల్లిలాగా తీర్చిదిద్దాడు ఒక తల్లిలాగా ఒక తండ్రిలాగా ఈ తెలంగాణను బంగారు భవిష్యత్తు వైపు అడుగులు వేసింది ఏ తల్లైనా పుట్టిన బిడ్డను నాకంటే గొప్పగా ఉండాలని బంగారు భవిష్యత్తు ఉండాలని ప్రతి తల్లి తన కొడుకు కోసం తన బిడ్డ కోసం తప్పిస్తుంది అలా కేసీఆర్ గారు ఈ సాధించిన తెలంగాణను సాగునీటిలో సాగునీటిలో విద్యుత్ రంగంలో ఏ రంగం తీసుకున్నా ఈ దేశానికి రోల్ మోడల్ గా అన్ని రాష్ట్రాలకు ఒక మోడల్ గా ఒక దిక్సూచిగా తెలంగాణను తయారు చేసింది కేసీఆర్ కు తెలంగాణకున్న బంధం ఇది పేగు బంధం తల్లి బిడ్డల బంధం కేసీఆర్ కు తెలంగాణ ప్రజలకు ఉన్న బంధం కొంతమంది తెలిసి తెలువక మాట్లాడుతుంటారు కానీ కేసీఆర్ ప్రతి నిమిషం తెలంగాణ కోసమే ఆలోచించింది ఈ మధ్యలో రేవంత్ రెడ్డి మాట్లాడుతుండు నేను ట్వంటీ ట్వంటీ మ్యాచ్లు ఆడుతున్నా అంటుండు నువ్వు ట్వంటీ ట్వంటీ ఆడతావేమోగా నువ్వు ట్వంటీ ట్వంటీ ఆడవు వాస్తవంగా నువ్వు ట్వంటీ ట్వంటీ దేనికి ఆడతావు అంటే పైసల కలెక్షన్ ఆడతావు అసలు నువ్వు ఆడే మ్యాచ్ అంతా కూడా తొండి మీరంతా తొండి మ్యాచ్ ఉంటుంది తొండి ఎగ్గొట్టే మ్యాచ్ నీ మాటల్లో తొండి హామీల అమలులో ఎగ్గొట్టేది ఉంటుంది నీ దగ్గర కానీ కలెక్షన్లో మాత్రం ట్వంటీ ట్వంటీ ఆడతావు నువ్వు ఎందుకంటే నువ్వు రోజులు ఉంటావు నీకే తెలియదు ఆగమాగం ఉండవు నువ్వు దీపం ఉండగానే ఇల్లు చక్క పెట్టుకోవాలని ట్వంటీ ట్వంటీ కలెక్షన్ స్టార్ట్ చేసినావు కానీ కేసీఆర్ అన్ని ఆడతాడు ఆయన టెస్ట్ మ్యాచ్ అయినా అద్భుతంగా ఆడతాడు వన్ డే అయినా అద్భుతంగా ఆడతాడు ట్వంటీ ట్వంటీ అయినా ఆడతాడు ఎప్పుడే దాడులో గద ఆడతాడు కేసీఆర్ ఎప్పుడు ఏ దాడుల్లో ఆడతాడు అవసరమైతే డిఫెన్స్ కొడతాడు అవసరమైతే సిక్స్ కొడతాడు కానీ ఇవాళ తెలంగాణ ప్రజలు ఏ పల్లెల్లో పోయినా ఎక్కడ పోయినా ఏమంటున్నారు మళ్ళీ కేసీఆర్ఏ రావాలి మా కేసీఆర్ మాకు కావాలి అని ప్రతి నోట ఇది నేనేదో ఉపన్యాసం కోసం చెప్తలేదు కార్లో పోతా ఉంటే సిగ్నల్ పడితే పాపం ఉన్నది ఇట్లా తలుపు కొట్టి అద్దం కొట్టి అద్దం దించి సార్ కేసీఆర్ కావాలి మళ్ళా మనమే రావాలి వీడు బాగలేడు వీడు బాగలేడు అని అది ట్యాక్సీ డ్రైవర్ కావచ్చు ఆటో డ్రైవర్ కావచ్చు అది ఎవరన్నా కానీ ఆ రోడ్డు మీద పోయే పిల్లలు కావచ్చు మళ్ళీ కేసీఆర్ కావాలని మాట్లాడుతున్నాం ఇది ఈరోజు తెలంగాణ సమాజం కోరుకుంటుంది ప్రజలకు అర్థమైంది ఎప్పుడన్నా ఎవరికైనా పిల్లలకు తల్లిదండ్రుల మీద కోపం రావచ్చు కానీ ఆ ప్రేమ మాత్రం ఎప్పటికీ పోదు కేసీఆర్ది తెలంగాణ ప్రజల మధ్య ఉన్నది తల్లి పిల్లల బంధం పేగు బంధం ఇవాళ అందరు కూడా కేసీఆర్ ని కోరుకుంటున్నారు జనరల్ ఏమంటారు ఓటమి విజయానికి నాంది అంటారు మన మొన్న ఓడితే ఓడొచ్చు కానీ రేపు భవిష్యత్తులో మరో మూడు టర్ములు బిఆర్ఎస్ పార్టీ గెలవడానికి ఇది నాంది కాబోతా ఉంది సరే అది ఎప్పుడు వస్తాయా ఏమొస్తాయా రాని కానీ అందరు కూడా ఇలా కేసీఆర్ వైపు చూస్తా ఉన్నారు నిజానికి కేసీఆర్ లేకపోతే ఈ తెలంగాణ వచ్చేదా ఇలా ప్రతి ఒక్కరు కూడా ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంది ఎవరో ఎంతో మంది మాట్లాడుతుండ్రు ఒకటి తెచ్చిన ఇంకొకటి ఇచ్చినమంటుండు కానీ ఇలా తెలంగాణ వచ్చిందంటే ఢిల్లీ కదిలిందంటే దానికి ఒకే ఒక్కడు కారణ జన్ముడు మన కేసీఆర్ ఆ కేసీఆర్ గారి జన్మదినం ఈరోజు మనందరం కూడా ఇంత ఉత్సాహంగా మా తలసాని సీనన్న నాయకత్వంలో జరుపుకోవడం చాలా సంతోషం శ్రీనన్న గారిని ఇంత అద్భుతంగా ఆ పాటలు కానీ ఈ కార్యక్రమాన్ని ఇంత అద్భుతంగా నిర్వహించినందుకు హృదయపూర్వకంగా శ్రీనన్నకు నేను కృతజ్ఞతలు కూడా తెలియజేస్తూ మరి నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు